Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా శౌర్య రామలక్ష్మిని బెయిల్ పైన బయటికి తీసుకొచ్చి ఉంటాడనమాట. అలా పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి వచ్చే రూట్లోన స్టూడెంట్స్ అయితే రామలక్ష్మిని రాయి తీసుకొని కొడుతూ ఉంటారనమాట. ఎందుకంటే డ్రగ్స్ యూజ్ చేసి, అంటే ఈ డ్రగ్స్ ఎంతమందికి అమ్మిందో, ఎంతమందిని మోసం చేసిందో, ఎంతమందిని డ్రగ్స్ అడిక్ట్ చేసిందో అనేసి కోపంతో స్టూడెంట్స్ రామలక్ష్మిని కొడుతూ ఉంటారనమాట. అంటే ఇదంతా ఒక అస్మిత ప్లానే ఇదనమాట. అలా ఇంటికి రాగానే వాళ్ళ మావయ్య చూసేసి, ఏంటమ్మా రామలక్ష్మి ఈ దెబ్బ ఎలా తగిలింది అనేసి అంటూ ఉంటే అప్పుడే శౌర్య ఏమంటాడు అంటే, లేదు నాన్న, రామలక్ష్మి డ్రగ్స్ యూజ్ చేస్తుంది అనేసి స్టూడెంట్స్ అందరూ రాళ్లతో కొట్టారు అనేసి అంటూ ఉంటే అప్పుడే అస్మిత కిందకు వచ్చేసి అస్మిత ప్రశాంత్ అస్మిత ఏమంటుంది అంటే స్టూడెంట్స్ని ఎవరో రెచ్చగొట్టి ఉండాలి అనేసి అంటుందన్నమాట. అయినా రామలక్ష్మికి అస్మిత పైనే మొత్తం డౌట్ ఉంది కాబట్టి ఆ క్లారిటీ కోసమే వింటూ ఉంటుందన్నమాట. అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, మీరందరూ ఇక్కడే ఉండండి అనేసి అనడంతో మరి నువ్వెక్కడికి వెళ్తావు అనేసి అస్మిత అడుగుతుందనమాట. నువ్వు కాదు మనము గదిలో వెళ్దాము రా అనేసి అనడంతో సరే మరి ఇక ఎందుకు పిలుస్తుందో అనేసి అస్మిత కూడా వెళ్తుందనమాట. అలా లోపలికి వెళ్ళగానే డోర్ అయితే క్లోజ్ చేస్తుందనమాట. క్లోజ్ చేసేసి, ఏంటి తొందరగా చెప్పు, నీ పనేమున్నా కూడా తొందరగా చెప్పు, నాకు నీతో మాట్లాడుకుంటూ ఇక్కడే నించునేది అవసరం లేదు చెప్పు అనేసి అనడంతో ఇక అప్పుడే రామలక్ష్మి ఏమంటుంది అంటే, ఏమి తొందరగా చెప్పాలా అనేసి చెంప ఆ చెంప ఈ చెంప పట్ట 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 అనేసి కొడుతూ ఉంటుందన్నమాట. ఏంటి నన్నెందుకు కొడుతున్నావు అనేసి రామలక్ష్మిని తోయబోతే, ఇదంతా ఈ డ్రగ్స్ ప్లాను అంతా నీదే అని నాకు తెలుసు, కాబట్టి నీ ప్లాన్ని నేను ఎలా బిడిసికొట్టాలో నేను చూస్తాను, అయినా ఇప్పుడు నిన్ను ఎందుకు వదిలేస్తున్నాను అని అంటే, ఈ కేసులో నన్ను ఎలాగైతే ఇరికించావో ఈ కేసులోంచి ఫస్ట్ నేను ఎలా బయటపడాలో బయటపడేసి ఈ డ్రగ్స్ ప్లాన్ గురించి ఎవరైతే చేశారో, ఎవరితో అయితే నువ్వు చేయించావో దీంట్లోన పక్కా ప్రూఫ్తో పాటే నిన్ను పట్టిస్తాను, చూస్తుండు అనేసి అస్మితకి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుందనమాట. అప్పుడే ఆలోచనలో పడుతుందనమాట అస్మిత, ఏంటి ఇలా ఎలా నేను దొరికిపోతున్నాను అనేసి అప్పుడే ప్రశాంత్కి కాల్ చేస్తుందనమాట. కాల్ చేసేసి, ప్రశాంత్ మీరు డ్రగ్స్ తీసుకొని వచ్చిండే విషయము ఎవరికైనా తెలుసా అనేసి అడుగుతూ ఉంటే, లేదు అస్మిత ఎవరికి తెలీదు, ఆ విషయం అయితే ఎవరికి తెలీదు, మేము పర్సనల్గా తీసుకొచ్చాము, వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళకు కూడా మేము ఎవరో తెలీదు అనేసి అంటూ ఉంటే, మరి ఇది ఎలా నన్ను పట్టుకోగలదులే చూసుకుందాం, అయినా ప్రశాంత్కి వాళ్ళెవరో తెలియకున్నప్పుడు, అలాంటిది ఈ ప్రశాంత్కే తెలియకున్నప్పుడు ఈ రామలక్ష్మి నన్ను పట్టుకోవడం అసాధ్యం అనేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. కానీ రామలక్ష్మి ఎలా దెబ్బతీయనుందో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.